బైబిల్ పట్టుకొని రండమ్మా చర్చికి అని చెప్పినప్పుడు వారు పాస్టర్ గారి యొక్క మాట తీసుకుని, సరే అప్పుడప్పుడే చర్చికి వచ్చినా కూడా బైబిల్ తీసుకుని వద్దామనేటువంటి ఆలోచనతో చేత బైబిల్ పట్టుకొని చక్కగా పాస్టర్ గారి యొక్క మాట మేరకు వస్తున్నప్పుడు ఆ బయట కూర్చున్నటువంటి వారు, ఆహా వచ్చిందమ్మా గొప్ప భక్తి పర్రాలు, బైబిల్ పట్టుకొని వెళ్ళిపోతుంది అనేటువంటి సూటిపోటి మాటల వలన చాలామంది మందిరానికి బైబిల్ తీసుకొని రావట్లేదు. అంత మాత్రమే కాదు, అసలు మందిరానికి కూడా రావట్లా. ఇంతకాలం తిరిగినోడు ఇప్పుడు బైబిల్ పట్టుకొని చర్చికి వెళ్తున్నారా అనేటువంటి ఆ మాటల వలన చాలామంది మందిరాలు మానుకుంటున్నారు. అన్నా, ఆ రోడ్ల మీద నుంచి వస్తున్నప్పుడు వారు మమ్మల్ని బాగా ఇబ్బంది పడుతున్నారన్నా, వారి మాటలు తూటల్లాగా మాకు గుచ్చుకుంటున్నాయి, దాన్ని బట్టి మేము చర్చిలు మానుకుంటున్నాం. ఆటంకంగా తయారైంది లోకం. నిన్ను చర్చికి రానియదు, వస్తే బాగుపడిపోతావు, దేవుళ్ళు ఎదుగుతావు, విశ్వాసిగా ఉంటావు, ప్రార్థనలో ఎదుగుతావు. ఇలా ఎదగనీయకుండా చేయాలని అపవాదిగాడు లోకాన్ని వినియోగించుకుంటున్నాడు.